అదే ప్రభాటోరాజీనాభేస్తాయిదా మీ మధ్య చేయబడిన అద్భుతాలు అదుగో తూరు సితని ప్రాంతాల్లో చేస్తుంటే వారిప్పటికే మారు మనసు ఉండే వాళ్ళు వారిప్పటికే గోని కట్టుకొని కట్టుకొని ఉండేవాళ్ళు వీళ్ళు దేవుళ్ళు లేనన్నందుకే వచ్చిందా అని నేను అంటలేదు కానీ ఒకటి మాత్రం నేను నమ్ముతున్నాను యహోవా కలుగ చేయనిదే పట్టణముల ఉపద్రవము కలుగునా ఆమోస్ మూడు ఆరు నా జీవితం ఒక ఇప్పత్తు వచ్చింది దేవుడు అనుమతి లేకుండా వస్తుందా చెప్పండి మాట్లాడండి యహోవా పట్టణముల ఉపద్రవము కలుగ చేయనిదే పట్టణమందు బాకానాథం వినపడగా జనులకు భయం పుట్టుకుంటున్నా యహోవా చెయ్యనిది పట్టణములో ఉపద్రవము కలుగునా కలగదు దేవుని అనుమతి లేకుండా ఏంది జరగటానికి వెళ్ళలేదు దేవునికి భయపడే వాళ్ళు అదే ఆమోస్ క్రింద మూడవ దేవులు అంటాడు మీరు సింహమును గర్జిస్తూ సింహము గర్జిస్తే భయపడుతున్నారండి మీరు సింహము గర్జిస్తే భయపడుతున్నాడు దేవునికి భయపడేవాడు ఎక్కడున్నాడు అదిగో మూడు ఎనిమిది సింహము గర్జించను భయపడిన వాడేవడు సింహం గర్జించింది భయపడిన వాడేవడు యహో వాజ్ఞాడు ప్రవచింపకుండా ఉండేవాడెవడు ఈ అధ్యయములు ప్రభు అంటాడు మీ సింహము గర్జిస్తే భయపడుతున్నారు కానీ నా ప్రవక్తలు ప్రవచిస్తే మీరు భయపడలేదు ఎహోవా కలుగ చేయనిదే పట్టణములు ఉపద్రవము కలుగుతుందా కలగదుగా మీ కథ ఏమవును సువార్త కవిదేవులై బ్రతుకుతున్న వారులరా దేవుని ఉపదేశము తెలిసి దేవుని నీతి ఏంటో తెలిసి దేవుని ఉపదేశ క్రమం ఏంటో తెలిసి ఏ ఉపదేశ క్రమమున అన చేతను పిలువబడ్డావో ఏ ఉపదేశ క్రమం చేతను పెంచబడుతున్నావో ఆ ఉపదేశ క్రమమునకు వ్యతిరేకమైన జీవితాన్ని జీవిస్తూ స్వార్థకు అవిధేయులై బ్రతుకుతున్న వారి గతి ఏమౌనో ఏమవుతుంది ఏమవుతుందో రాను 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 ప్రపంచ భవిష్యత్ ఏమవుతుందో రాను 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 ప్రపంచ భవితవ్యం ఏం కాబోతుందో ఎవరి గతి ఏం కాబోతుందో అర్థం కావట్లేదండి ఎంతో మంది ప్రభక్తులను పడిన వారు ఎంతో మంది దైవ సేవకులను పడిన వారి గతి ఎలా ముగిసిందో మీకు తెలుసునా భయంకరంగా ముగిసింది దేవునికి భయపడలేదు తీర్పు దేవుని ఇంటి యొక్క నుండి ఆరంభమవుతుంది మన ఇంటి యొద్ నుండి దేవుని ఎరిగిన వారి యొద్ధ నుండి తీర్పు ఆరంభమైతే మరి సువార్త కవిధులై బ్రతుకుతున్న వారి అతి ఏమవుతుంది ఏమవుతుంది ఉదాహరణగా దేవుడు మన ముందు జరుగుతున్న వాటిని మన ఎదుట ఉంచి మనకు మేలుకొలుపుతున్నాడు బి అలర్ట్ ఏ గతి ఏమవుతుంది ఫర్ ఎగ్జాంపుల్ మన ఎదుట జరుగుతున్న కార్యాలు స్వాత్క విధేయులే బ్రతికిన వారి గతి సింహం గర్జిస్తే పోతే భయపడుతున్నావురా మరి దేవునికి భయపడవా రాబోతున్న దినాలు ఎలా ఉంటాయో తెలుసా సింహం వస్తుందని తప్పించుకోవటానికి ఇంకొక మార్గం కూడా వెళ్ళాడట అటు నుండి వెనుకబండి వచ్చిందట ఎలుకబండి వచ్చిందని చెప్పి తప్పించుకుందామని ఇంట్లోకి పారిపోయాడట ఇంట్లోకి పారిపోయి గోడ మీద చేయస్తే పాము కలిసిందట అంటే దీని అర్థం ఏంటి రాబోతున్న కాలంలో సువార్థక విధేయులైన వారి గతి ఎలా ఉంటుందంటే మూడు వైపుల విపత్తు ఉంటుంది మూడు వైపులా ఇప్పతే ఉంటుంది ఒకవైపు సింహం మరొక వైపు ఎలుకబంటు మరొక వైపు సర్పు తప్పించుకోవాలని మూడు వైపులు పరిగెత్తా మూడు వైపు నువ్వు పరిగెత్తిన మూడు వైపులా ఇదే ఉంటుంది అయినా నువ్వు సింహం గర్జిస్తే భయపడుతున్నావు ప్రవక్తలు కద్దించినప్పుడు నువ్వు భయపడుతుంది ఆమోసు గ్రంథం మూడవ అధ్యయమంతా చెప్పింది ఇదే ప్రభక్తుల నోట దేవుడు తన మాట ఉంచితే భయపడలేదు నీవా సింహానికి భయపడుతున్నావు అంటే దేవుడు నీ ముందున్న సింహం కంటే అశ్వమర్ధుడా ప్రతిక్షణు అను అనుగిన శుభార్త తెలిసిన మనం అనువనువున భయపడుతూ బ్రతకాలండి దేవునికి ఏ చిన్న విషయాలు మనం తప్పిపోతామో అంటే ప్రవక్తల మాటలు నెరవేర్చబడవనా ఒకటి గుర్తుంచుకోండి ఆ మోసు ప్రవచించిన తర్వాత మీరు చాలా జాగ్రత్తగానండి ఆ మోసు ప్రవచించాడు పట్టణం మీద ఉపద్రవం వస్తుందని ఆ మోసు ప్రవచించిన తర్వాత వంద సంవత్సరాల తర్వాత ఎరుషులేమో పట్టణం మీద ఉపద్రవం వచ్చింది చరిత్ర చెబుతున్నా ప్రకటించాడు ప్రళయం వస్తుందని ప్రవచించిన ప్రకటించిన నూట ఇరవై సంవత్సరాల తర్వాత జలప్రళయం వచ్చింది ఆలస్యం అవుతుందేమో కాని జరగకుండా మానదు ఆలస్యానికి గల కారణం కూడా ఏంటి నీయందు దేవుడు దీర్ఘ శాంతాన్ని కనపరుస్తున్నాడు భయపడుతూ బ్రతకాలి వణుకుతూ బ్రతకాలి సింహానికి గర్జించే మనం సింహము గర్జిస్తే భయపడే మనం ప్రవక్తుల నోట యహోవా ఆజ్ఞయించాడు ప్రవచింపకుండా ఉండే ఉండగలిగేవాడేవాడు గోవా ఆజ్ఞ ఇచ్చాడు ప్రభు వాడు ఎవడు ఆజ్ఞ ఇవ్వలేదు దేవుడు నీతో మాట్లాడడు సోది చెప్పడు దేవుడు అవునంటే అవును కాదంటే కాదు మూడు వైపుల ఉంటాయి ప్రళయం లేని వైపుని వెళ్ళవు ప్రళయం లేని వైపు ఏదైనా ఉంది అంటే ఎంటో తెలుసా అది దేవుని తట్టు ఆ తట్టు విడిచిపెట్టేశావు ఈ తట్టు వెళ్ళావు ఈ తట్టు సింహం ఉంది ఆ తట్టు వెళ్ళావు ఆ తట్టు ఎలుగు బండ్ ఉంది ఈ తట్టు వెళ్ళావు దేవుని తట్టు వద్దనుకొని మూడు తట్టులు వెళ్ళావు మూడు తట్లు ఒకవైపు సింహం ఒక్కో తట్టు ఎలుగు బండ్ ఒక్కో తట్టు ఇంట్లోకి వెళ్ళావు పాటు వెళ్ళుంటే రాబోతున్న కాలంలో భవిష్యత్ ప్రణాళిక ఏం కాబోతుందో ప్రభువు చెబుతున్నాడు మధ్యాహ్నం నేను ఆ స్థలంలో ఉండి ప్రార్థిస్తున్నప్పుడు ఒరే కొడుక ఈ స్థలం అంతట్లో ఆత్మలు నేల మీద తుర్లుతారా ఖాళీ దొరకకుండా ఎండ్లు మోకాల మీద ఉండి ప్రాధపడతారా చూడు దినాలు నాలోచన ఆ దినాలు వచ్చాయి వాక్ ఎక్కడ దొరుకుతుందని పరుగెత్తుకుని వచ్చే దినాలు వచ్చాయి ఈ ప్రాంగణంలో ఎండలో మోకాల మీద ఒగిరిగి దేవుని మాట కొరకు ఆశపడతారా ఓరు ఓ కురాజీనా ఓ బేస్తాయిదా నీ మధ్య ఆ కురాజీనా బేస్తాయిదా అన్న చోటుని పేరు పెట్టుకో నీలో నీలో నీ ఇంట్లో ఆయన చేసిన అద్భుతాలు నిన్ను దర్శించిన దర్శించినన్నిసార్లు తూరు సీదోను ప్రాంతాలు దర్శించుంటే నీకు చేసిన అద్భుతాలు ఆ తూరు సీదోను ప్రాంతాలకు చేస్తుంటే వాళ్ళు ఇప్పటికే మారు మనసు పొందేవాళ్ళు నీ ఎళ్ళు చూపిన ప్రేమ ఆ చూపితే ఈ పాటికి లోపడి ఉండేవాళ్ళు ఆయన పాదాల దగ్గర పడి ఉండేవాళ్ళు నీ ఏడు లక్కన ప్రేమ ఇంకొకరి ఏడు లక్కన ఆయనకు దాసులుగా బ్రతికేవారు ఈశ్వవేళ ప్రభు నీతో మాట్లాడుతున్నాడు ఓ తూరు తూరూస్సితోను పట్టణాల గతి కంటే మన గతి వారు లేనిదై ఉంటుంది వాళ్ళ గతి వారువ తగినదై ఉంటుంది రేపు తీర్పు దినమందు ஓரளவா